మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేయబోయే కూర ఏంటి అంటే బాలింత్రాల కూర, అలాగే శీతాకాలం కూర. ఈ శీతాకాలంలో ఈ చలికి ఈ తెలాపిండి కూర వండుకుంటే మనకి ఒంటికి కావాల్సిన వేడి అందుతుంది, మంచి బలం. బాలింత్రాలకు కూడా ఇలాగే వండి పెట్టేవారు. చేసే విధానం మరి చెబుతూ చూపిస్తాను, సరేనా? ఇవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 3 ఉల్లిపాయ చిన్నగా కట్ చేసేసి కాస్త నూనె వేసి ఇలా వేయించాను, అంతే. ఇందులో వేసేది ఏంటనేది తెలాపిండి కూర ఎలా చేసేది చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఉల్లిపాయ ఇంతవరకు ఇలా వేగింది. ఇలా వేగితే కూరకి మంచి రుచి వస్తుంది అన్నమాట. ఇందులో మనం 7 వాటర్ వేసుకోవాలి. అంటే సన్నీళ్ళు వేసుకుంటే లేట్ అవుతుంది మనకి కూర రెడీ అవ్వడానికి. అదే పక్క పొయ్యి మీద నీళ్ళు కాయించేసుకుంటే కూర తొందరగా అయిపోతుంది. అదండి నా పని. చక్కగా చూసారా, నీళ్ళైతే కాగినాయి. ఈ నీళ్ళు వేసేసాను కదా. ఇప్పుడు ఇందులో వేయవలసినవి ఉప్పు, కారం, పసుపు, అలానే చిన్న బెల్లం ముక్క. ఈ కూరకి కొంచెం స్వీట్ ఉంటే చాలా బాగుంటుందండి. బాలింత్రాలకి సాల్ట్ ఎల్లుల్లిపాయల గుడ్లు, తౌడు ఎల్లుల్లిపాయ గుడ్లు వేసి వండేనని పెట్టేవారు. అంటే సాల్డో అంటే పావు కేజీ, మరి తౌడు అంటే అర కేజీ, అన్ని ఎల్లుల్లిపాయ గుడ్లు వేసి కూర వండి పెట్టేవారు. ఎందుకంటే ఆవిడకి చాలా బ్లడ్ పోతుంది, ఆ బ్లడ్ పట్టాలి కాబట్టి మంచి బలం చేకూరాలంటే ఇలా తెలాపిండి కూరలో కానీ, ఆకుకూరల వేపుల్లో కానీ, లేదు ఉట్టు వెల్లుల్లిపాయలు కూడా చక్కగా గానుగ నూనె వేసి చక్కగా తీగురుండి పెట్టేవారు. అయితే ఇప్పుడు మనకి అలానే చేస్తున్నాను నేను. చూసారంటే బాలింత్రాలు ఉంటే ఇలా చేసుకోవచ్చు. కానీ వర్షాకాలం, శీతాకాలం మనం ఇలా చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం మనకి. ముసముసలాడుతూ ఈ చలికి చాలా మనకు తేడాగా ఉంటా ఉంటుంది కదా. ఆ తేడా లేకుండా ఉండాలంటే ఇలాంటి కూరలు చేసుకోవాలి. చక్కగా ఎల్లుల్లిపాయ గుడ్లు చూసారా, 3 పాయలు ఒలుసుకున్నాను నేను. ఈ ఇందులో వేసేయాలి. ఇలాగే ఉడకాలన్నమాట. ఇవి వేయించడానికి పోపులో వేరేగా వేస్తాను, కానీ ఇలా ఉడికితే ఈ ఎల్లుల్లిపాయ చాలా బాగుంటుందన్నమాట. వేయించి తాలింపు వేరు, ఇది వేరు. ఈ నీళ్ళు మరిగేటప్పుడు ఏం చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా. ఈ నీళ్లు మరిగేటప్పుడు చక్కగా ఇదిగోనండి తెలగపిండి. తెలగపిండి అంటే నువ్వు పిండి. మరి తెలిసిన వారికి తెలగపిండి, లేకపోతే నువ్వు పిండి అని అంటారు. అలాగా ఇది ఒరిజినల్ దొరుకుద్ది అంటండి మాకు. చాలా బాగుంటుంది కూర కూడా, చాలా బాగుంటుంది అనమాట. మరి మా పిల్లలకి అవి కొనిస్తూ ఉంటాం, ఇక్కడ బాగుంటుంది కదా అని. చక్కగా ఇది ఇలాగా నీళ్ళు వేసాం కదా వాటర్లో.
అంతేనండి. ఇది పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అన్నమాట. ఈ నీరంతా లాగేసుకుని మనకి చక్కగా దుళ్ళులాగా అయిపోతుంది. అప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉంది కదా, మూత పెడతాను. ఇప్పుడు చూసారా, ఇలా అయింది కదా. ఇంకా ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి, అప్పుడే మనకి కూర రెడీ అయినట్టు. సన్న సెక మీద ఎగరనిస్తే పిండి అనేది బాగా ఉడుకుతుంది అన్నమాట. ఈ కూర చాలా బాగుంటుందండి. ఏమండి, వేయవలసిన నేత ఎందుకు బాగోదు, దీనికి చక్కటి పోపు కూడా వేస్తాం. ఇప్పుడు ఇలాగా చక్కగా ఉడికింది. కొద్దిగా వాటర్ ఎగురుతూ ఉంటుంది. ఇలాగా పోపు రెడీ చేసుకుంటానండి. ఇదిగో పోపుకి కళాయి పెట్టుకున్నాను, తగిన నూనె వేసుకున్నాను, పోపు వేసుకుందాం. ఇలా ఎండుమిరపకాయలు వేసుకుంటే ఈ ఎండుమిరపకాయ ముక్క చాలా బాగుంటుందండి. ఈ కూరలో పోపులో చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు ఎల్లిపాయలు కొంచెం చితగొట్టుకోవాల్సిందండి, లేకపోతే మొక్క మీద పేలుతాయి. ఇప్పుడు జీలకర్ర, దీనికి ఎక్కువ పోపు పెట్టుకోవాలండి. జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు కూడా బాగా ఎక్కువ వేసుకోవాలి. పోపు ఏగిపోయింది, తిరమాత పోసేసుకుందాం. ఇదిగోనండి, చక్కగా పోపు వేసాను కదా, ఇది కలిపేసుకుందాం. వాటర్ అనేది ఎగిరిపోయింది. ఇంకా కొంచెం కొద్దిగా మనం ఎగరనిస్తే ఇంకా పొడి పొడిగా ఉంటుంది. ఇంతకన్నా అక్కర్లేదు. రైస్లో కలుపుకు తినడానికి చాలా చాలా బాగుంటుంది మరి. చాలా అంటే చాలా మంచి వేడిని అందిస్తుంది. వేడి అంటే వేడి చేసేది కాదు, మనకు శరీరానికి సరిపడేది. చక్కగా చూసారు కదా, దీనికి కాంబినేషను ఇదిగోనండి చారు. మనం ఇగురు కూర చేసుకున్నా చారు పెట్టుకుంటాం, ఇలాంటి పొడి కూర చేసుకున్నా చారు పెట్టుకుంటాం. పిల్లలు పెద్దలు తినవలసింది. నువ్వుల నుంచి వచ్చిన పిండి మాకైతే ఒరిజినల్ దొరుకుతుందండి. అయితే కూర చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఓన్లీ రైస్కి మాత్రమే, ఇది రైస్కి మాత్రమే బాగుంటుంది. స్టవ్ అయితే ఆపేసాను. చూసారు కదా, బాలింతరాల కూర పచ్చిం కూర అంటారు. అలానే మరి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఒక 60 సంవత్సరాలు వచ్చినాయంటే ఇలాంటి వంటలు తినాలి. అలాగే కాలాన్ని బట్టి కూడా శీతాకాలం, వర్షాకాలం ఇలాంటివి తింటూ ఉంటే, మరి వేసవికాలం తింటే వేడి వేడి అంటున్నాను కదా, మజ్జిగ వేసుకుంటే ఏమి ఉండదండి. చక్కగా చూసారు కదా, మరి బాలింతరాల కూర వండి చూపించాను ఈరోజు. నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.